హాయ్, నమస్తే. నేషనల్ బుక్ ట్రస్ట్ ఇండియా వారు ప్రచురించిన మరికొన్ని కథలు నుండి మరొక కథ. ఈ కథను రాజీవ్ తంబే గారు రాస్తే టి. శ్రీవల్లి రాధిక గారు తెలుగులో అనువదించారు. కథ పేరు నది పర్వతము. నది పర్వతం ఎలా మాట్లాడుకున్నాయో విందాము. పారే నదికి ఒకరోజు దిగులు వేసింది. ఇదేమి జీవితమని తనపై తనకే విసుగొచ్చింది. ఎందుకిలా పరిగెత్తడం? ఎంత దూరం ఇలా ప్రయాణించడం? జీవితమంతా ఇలా పరిగెత్తుతూనే ఉండాలా? ఒక్క క్షణమైనా ఆగే వీలు లేదా? అలుపు తీర్చుకునే దారే లేదా? అనిపించింది. అది వెంటనే పర్వతాన్ని ఈ ప్రశ్నలన్నీ వరుసగా అడిగేసింది. నది వేసిన ప్రశ్నలకు పర్వతం నవ్వింది. దానిని ఓదారుస్తూ ఇలా జవాబు చెప్పింది. నేను జీవితమంతా నిలుచునే ఉంటానుగా. కొంచెమైనా కదలకుండా ఉన్న చోట నుండి అసలేనాడూ జరగకుండా ఉంటానుగా. నేనైతే పారాలి, పరిగెత్తాలి. కదలక మెదక నిల్చోవడంలో కష్టమేముంది? కడుపులో చల్లనైనా కదలకపోతే ఇక బాధేముంది అంది నది. అప్పుడు పర్వతం, నిల్చోడంలో ఉండే అలసట నీకు తెలీదు. నిటారుగా నిల్చుండి నిద్రపోవడమూ కుదరదు. ఆ నింగిని నిత్యం చూడాలి. ఆ చెట్లతోనే కాలం గడపాలి. నాకు ఎటైనా వెళ్ళాలని ఉంది. అప్పుడప్పుడు అలా తిరిగి రావాలనిపిస్తుంది. అయినా తీరికైన నీ జీవితం ఎంతో హాయి. నువ్వెంత చెప్పినా నీదో కష్టమంటే నేను నమ్మనోయ్. లేదమ్మా, నిజానికి నీదే మంచి జీవితం. నలుగురికి ఉపయోగపడే అదృష్టం. రోజుకో కొత్త ఊరు చూస్తావు. నేలంతా పచ్చదనాన్ని నింపుతావు. ఎందరెందరినో కలుస్తావు. అడిగిన వారందరినీ దాహం తీరుస్తావు. ఇతరుల కోసమే నువ్వు ప్రవహిస్తూ ఉంటావు. అందరినీ ఆదుకుంటూ ముందుకు సాగుతావు. ఇవ్వగలిగినంత ఇస్తూనే పోతావు. చివరికేమైనా మిగిలితేనే అది ఆ సముద్రుడికే అర్పిస్తావు. అవును, ఇతరుల కోసం నేను ప్రవహిస్తూనే ఉండాలి. అందరినీ అలరిస్తూ అలాగే సాగిపోవాలి. నది మాటలకు పర్వతం గుండె నిండగా నవ్వింది. నది ఆనందంతో పొంగిపోయింది.